ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి నిన్నటి మొన్నటి వరకు పెద్దపులి భయం ఆ ప్రాంతవాసులను భయాందోళనకు గురి చేసేది. తాజాగా పెద్దపులి ప్లేస్లోకి చిరుతపులి రావడంతో ఈ పులిల బాధ ఏంటి మహాప్రభు అంటూ ఆ ప్రాంత ప్రజలు అల్లాడిపోతున్నారు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా సరిహద్దు ప్రాంతం పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నల్లజర్ల మండలంలో తాజాగా నబ్బిపేట గ్రామ పంచాయతీ దుప్పికొండలో ఈ చిరుతపులి తిరుగుతున్నట్లుగా వదంతులు వినిపిస్తున్నాయి. వదంతులు కాదు, నిజానికి అక్కడ పందెం కోళ్లు అనేవి ఒక ప్రాంతంలో ఉంటాయి. దాదాపు ఇరవై కోళ్లనుపై దాడి చేసి ఈ చిరుతపులి చంపేసినట్లుగా అక్కడ ఉన్న రైతులు పేర్కొంటున్నారు. ఏదైతే నల్లజర్ల సమీపంలో గత పది రోజుల కిందట నల్లజర్ల అదేవిధంగా ద్వారకా తిరుమల ప్రాంతంలో పెద్ద పులి సంచరించేది. ఆ ప్రాంతంలో గేదెలు అదేవిధంగా ఆవులపై దాడులు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అందుకు సంబంధించిన పాదముద్రలు కూడా అటవీ శాఖ అధికారులు గుర్తించారు. దానికి సంబంధించిన ఒక బోన్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రత్యేక కెమెరాలు, నిఘా కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. ఇంతట్లో ఆ పెద్ద పులి ఏమైందో గానీ అడ్రస్ లేకుండా పోయింది. బహుశా డీప్ ఫారెస్ట్లోకి వెళ్లిపోయి ఉండవచ్చని అధికారులు ఒక అంచనా వేస్తున్నారు. ఇంతట్లోనే మరలా నల్లజర్ల మండలంలో చిరుతపులి సంచారం కలకలం రేపుతుంది. ఏదైతే నాటుకోళ్లు, ముఖ్యంగా పందెం కోళ్లు అనేవి ఆ ప్రాంతంలో పెంచుతూ ఉంటారు. పందాలని వీటికి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ చిరుతపులి నేరుగా ఆ నాట నాటుకోళ్లపై దాడి చేసినట్లుగా గ్రామస్తులు, ముఖ్యంగా నాటుకోళ్ల పెంపకందారులు పేర్కొంటున్నారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న పాదముద్రలు, ఏదైతే పాదముద్రల ద్వారా ఇది చిరుతపులి అనే ఒక నిర్ధారణ అయితే అక్కడ రైతులు వచ్చిన పరిస్థితి. అటవీ శాఖ అధికారులకు ఈ విషయం చేరవేయనున్నారు. ప్రస్తుతం అయితే సంబంధించిన రైతు కూడా లబోదిబోమంటున్న పరిస్థితి అయితే నెలకొంది. ఏదేమైనా కానీ ఈ మధ్య కాలంలో ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఈ అడవి జంతువుల బాధలు ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. పెద్ద పులి సంచారం ఒక ఎత్తు అయితే మరలా చిరుత సంచారం, చిరుత అనేది ఎక్కువగా చెట్లపై ఎక్కువగా ఎక్కుతూ తిరుగుతూ ఉంటుంది కాబట్టి మరింత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఈ పెద్ద పులి అనేది అధికంగా గేదెలు, ఆవులు, దూడలు ఆవాస ప్రాంతాలు, ముఖ్యంగా పంట పొలాల ఆవాస ప్రాంతంలో ఉన్న వాటిపై దాడులు చేస్తూ ఉంటాయి. ఏదేమైనా ప్రస్తుతం ఈ పులిల గొడవ ఏంటి అంటూ కూడా ఈ రైతులు కానీ గ్రామస్తులు కానీ పేర్కొంటున్నారు. మరి అయితే చూద్దాం, మరి అటవీ శాఖ అధికారులు రంగప్రవేశించిన తర్వాత ఇది నిజంగా చిరుతపుల లేక ఏదైనా ఒక జంతువు లాంటిది వచ్చి ఈ కోళ్లపై దాడి చేసిందా అన్నది అటవీ శాఖ అధికారులు తేల్చవలసిన అవసరం ఉంది. అక్కడ సంబంధించి అసలు ఏం జరిగింది అన్నది కూడా రైతులు అక్కడ స్థానికంగా మాట్లాడారు. ఒకసారి చూద్దాం.
మాది ఇలా పోతాం. నా పేరు పిన్నమం దుర్గారావు అండి. ఇలా మేము ఇలా దిప్పుండ దగ్గర కొంచెం వ్యవసాయం చేసుకుంటూ దానికి ఆల్టర్నేటివ్గా కోళ్ళని పెంచుతాం, కోళ్ళని పెంచుతున్నాం అండి. రాత్రి చిరుతపులు వచ్చి ఓ పాతిక ముప్పై సాల్తీల దాకా చంపేసిందండి. మాకు కొంత భయంగా ఉంది. ఈ అటవీ శాఖ సిబ్బంది వచ్చి మాకు ఏదైనా కొంత రక్షణ కల్పించమని కోరుకుంటున్నామండి.